రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ నిరవధిక సమ్మె మూడవ రోజుకు చేరుకుంది. సమ్మెలో భాగంగా కడప జిల్లా Mydukur ఎంపీడీఓ కార్యాలయం వద్ద మోకాళ్లపై కూర్చొని జగన్ సర్కార్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం శాంతియుతంగా చేపడుతున్న సమ్మెను ప్రభుత్వం పక్కదారి మళ్లిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాళాలు పగలగొట్టైనా సరే అంగన్వాడీ సెంటర్లను తెరిపించాలన్న ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను తీవ్రంగా వ్యతిరేకించారు. అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు కన్నెర్ర చేస్తే గత ప్రభుత్వాలకు ఏ గతి పట్టిందో అదే గతి నేడు జగన్ సర్కార్కు పడుతుందని తీవ్రంగా హెచ్చరించారు. 2019 ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, గౌరవ వేతనాలను పక్కనబెట్టి కనీస వేతనాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
శాంతియుతంగా పోయే వాళ్ళని రెచ్చగొట్టి గాలికి వదిలేసిన దీపంలాగా చేయాలనుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాకముందు ఎన్నికల్లో ఒక్కసారి అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు నేను అండగా ఉంటాను, నన్ను ఒక్కసారి చూడండి, మీకు తోడుగా ఉంటానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు విమర్శించినటి చెప్పినట్టు ఈ రోజు గుర్తుకు రావడం లేదా? 4 సంవత్సరాల పైన పాలన చేస్తున్నప్పుడు అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు ఎంత కష్టపడుతున్నారో చూడడం లేదా? కళ్ళకు కనిపించడం లేదా? ఎంత బాధపడుతున్నారో? చాలీ చాలని వేతనాలతో కుటుంబ పోషణ జరగకుండా, కూరగాయల బిల్లులు 5 నెలలు 6 నెలలు రాకుండా, చిన్న పిల్లలకు పౌష్టికాహారం లోపం లేకుండా చేస్తున్న అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు గుర్తుకు రావడం లేదా? గుర్తుకు రారు. ఎందుకంటే సొంత కన్న తల్లే చెల్లె గుర్తుకు రానప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి బయట ఉన్న వాళ్ళు ఏ విధంగా గుర్తొస్తారో? రారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాము, మేము కన్ను ఎర్ర చేసినప్పుడు ఏ విధం అవుతుందో, గత ప్రభుత్వం ఏ విధంగా అయిందో ఈ ప్రభుత్వం కూడా అదే పరిపాలనలో పాలుద్దబడుతుంది. ఈ పాలుద్దానికి శిక్ష అనుభవించక తప్పదు. అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు లక్షకు పైగా మన రాష్ట్రంలో ఉన్నారు. నువ్వు ఒక్కరికి సొంతంగా ఇవ్వడం లేదు, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న బడ్జెట్ భాగంగా మనకు రాష్ట్ర ప్రభుత్వంలో ఇస్తున్నావు. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా చేయమంటున్నాం. వాళ్ళు ఎంత శ్రమ చేస్తున్నారో అది కూడా కనిపించడం లేదా? పిల్లలకు పౌష్టికాహారం లోపం లేకుండా చేస్తున్న అంగన్వాడీ కార్యకర్త అక్క చెల్లెమ్మలకు గుర్తు వచ్చేట్టుగా మేము చూపిస్తాం, మా తడాకా ఏంటో చూపిస్తామని చెప్తున్నాను. ఈ మూడో రోజు శాంతియుతంగా జరుగుతున్న సమ్మెలో అంగన్వాడీ సెంటర్ల పైకి రౌడీల రాజ్యంలాగా పగలగొట్టి తాళాలు ఏమి జరిగినా కూడా బాధ్యత వహించాల్సిన జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ఈ రోజు ఇదే ఈ సమ్మె సందర్భంగా హెచ్చరిస్తున్నాం, కబడ్దారు కాచుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. అంగన్వాడీ అక్క చెల్లెమ్మల గురించి ఏ విధంగా ఉంటుందో కాచుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే చెప్తున్నాం.
మాట తప్పని మడిమ తిప్పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదవికి రాకముందు అంగన్వాడీ అక్కలకు, అంగన్వాడీ చెల్లెళ్లకు నా తోబుట్టువులుగా భావించి వాళ్ళకి సరి అయినటువంటి న్యాయం నేను కలగజేస్తా, నాకు ఒక్కసారి అవకాశం అని చెప్పి ఈరోజు 4.5 సంవత్సర కాలం జరిగినా కానీ ముక్కుదుడుగా ఒక 1000 రూపాయల జీతాన్ని పెంచి ఇంతవరకు ఒక్క రూపాయి కూడా పెంచని పరిస్థితి. మా డిమాండ్లు ఏంటంటే మాకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము కర్ణాటక రాష్ట్రంలో గ్రాడ్యుటీ అమలు అవుతుంది. అదేవిధంగా మహారాష్ట్రంలో కూడా అమలు చేయాలని అడుగుతున్నాము. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలని, మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా చేయాలని, పెన్షన్ ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పించాలని, మట్టి ఖర్చులకు డబ్బులు ఇవ్వాలని, వేసవి సెలవులు వేతనంతో కూడినటువంటి వేసవి సెలవులు ఇవ్వాలని, అంతేకాకుండా మెనూ ఛార్జీలు పెంచాలి, పెరిగినటువంటి ధరలకు అనుకూలంగా గ్యాస్ ధరలు పెంచాలి, ఇంటి అద్దె, కూరగాయల బిల్లులు అన్నీ కూడా ఇవ్వాలని కోరుతున్నాము. అంతేకాకుండా ఈరోజు అశుతోష కమిటీ చెప్పింది, జాతీయ కమిషను చెప్పింది, 48 సంవత్సరాల నుంచి పనిచేసేటువంటి అంగన్వాడీ కార్యకర్తల యొక్క శ్రమ జగన్మోహన్ రెడ్డి గారికి కానరాలేదా? నిన్న మీ మానస పుత్రిక అయినటువంటి సచివాలయాల సిబ్బందికి ఈరోజు 45,000 జీతాన్ని ఇస్తున్నారు. మీరు మమ్మల్ని అక్క చెల్లెళ్ళు అని ఒక్కసారి అవకాశం ఇమ్మని వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇది లేదు. నువ్వు ఈ రోజు మాకు జీతాలు పెంచుతావా లేకపోతే దిగిపోతావా? ఇంతకు ముందున్నటువంటి గవర్నమెంట్ ఎందరో ఈ అంగన్వాడీల యొక్క చర్యలను రుచి చూశారు, శంకరగిరి మాన్యాలు పట్టారు. నీకు కూడా శంకరగిరి మాన్యాలు పట్టాలటువంటి కర్మ ఏమైనా ఉందేమో ఒకసారి ఆలోచించుకో. మాకు సరైనటువంటి న్యాయం చేయాలని కోరుతున్నాము. అంతేకాకుండా పెన్షన్ సౌకర్యాన్ని జీతంలో సగం జీతం పెన్షన్ గా ఇవ్వాలని, చనిపోయినటువంటి అంగన్వాడీ కార్యకర్తకు మామూలుగా వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని ఈ డిమాండ్లతో మేము ఈ సమ్మెను చేస్తున్నాం.
మాకు నెల నెల కరెక్ట్గా వేతనాలు పడాలి. ప్లస్ FRS app అని యాప్ పెట్టినారు కొత్తగా. గర్భవతులకు బాలింతలకు చాలా ఇబ్బందులు గురవుతున్నారు గర్భవతులు బాలింతలు. అట్లనే TADA బిల్లులు వచ్చేసి 2017 నుంచి మాకు రాలేదు ఇంతవరకు. రెంటులు కూడా స్కూల్ రెంట్స్ 6 నెలలు అవుతుంది, ఇంతవరకు పడలేదు. ప్రతి నెల మేము చేతి నుంచి కట్టుకుంటున్నాము. కాబట్టి నెల నెల జీతాలు పడాలి, ప్లస్ రెంట్ పడాలి, గర్భవతులకు బాలింతలకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలి. ఈ చాలీ చలని జీతంతో చాలా ఇబ్బందులు పడుతున్నాము మేము. ప్రతిదీ కూరగాయలకు మేమే ఖర్చు పెట్టుకుంటున్నాము, గ్యాస్ బిల్లు మేమే, పిల్లలకు వచ్చేసి అర్ధ రూపాయి, పెద్దోళ్ళకు వచ్చేసి 170 పైసలు. అది ఏ దానికి సరిపోదు మాకు.
కాకపోతే ఇవన్నీ మాకు అనుకూలంగా ఇస్తారని సీఎం గారిని అడుగుతున్నాము. మేము సామరస్యంగా అడుగుతున్నా ఆయన పట్టించుకోవడం లేదు. కాబట్టి 26,000 జీతం ఇచ్చి మాకు ఇవి నెల నెల వచ్చేటి ఇస్తే కనుక బాగుంటది. తెలంగాణ కంటే 1,000 అదనంగా ఇస్తామన్నారు, ఇప్పటికీ అది నెరవేర్చలేదు. నెరవేర్స్తే బాగుంటది అనుకుంటున్నాము. మేమైతే కరెక్ట్గా అన్నీ చేస్తాము. మాకు జీతం పెంచి అన్ని పనులు చెప్తే చేస్తాము. జీతం పెంచుకోకుండా అన్నీ చేయమంటే చేయలేము, మేము ఇబ్బంది పడుతున్నాము.